Saketh.
First day, first signature for us. First day, first signature for us.
Madam, voice ఇవ్వరా మీడియా? చిన్న చిన్న వాయిస్.
Madam, madam, voice ఇవ్వాలి మేడం.
ఏం చేస్తావు?
అరే, ఇద్దరు ముందుకుండి సైన్ చేసే వాళ్ళకి ఇవ్వండి ఇక్కడ. ఎవరికి ఇవ్వాలి?
రే ఎట్రా?
సో చేసినంత మాత్రాన కూడా మీరు ఏ విధంగా కూడా హ్యాపీగా ఉండరు. పెట్టేసి జనాలు హ్యాపీగా ఉంటారు. మేము కూడా కలెక్టరేట్లో చాలా వరకు యాంటీ కరప్షన్ మెజర్స్ అన్ని తీసుకున్నాము. మొత్తం ఎంటైర్ కలెక్టరేట్ గవర్నెన్స్ 8 నుంచి నా ఛాంబర్.
ప్రశాంత్ గారు.
చెప్పండి, ఈ అవినీతి వ్యతిరేక కార్యక్రమాలు ఇవాళ కార్యక్రమం ప్రశాంత ఉద్దేశం ఏంటి?
మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే రాష్ట్రంలో, దేశంలో లక్షల కోట్లు పెట్టి వేడుకలు జరుపుకుంటున్నారు, కానీ అవినీతి పైన, అభివృద్ధి పైన మాట్లాడే నాయకులు లేడు. అధికారులు కూడా ఉన్నా ఎక్కువ ఇద్దరు కొందరు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు 2026 అంటే 79వ క్యాలెండర్, భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు 79వ క్యాలెండర్ని మార్చాం మనం. అంటే దేశంలో 79% అవినీతి పెరిగిపోతుంది, కానీ తగ్గడం లేదు. ప్రభుత్వ పాలనలో పారదర్శకత, జవాబుదారీతనము, అవినీతి రహిత సమాజం కోసమే ఈ అవినీతి వ్యతిరేక ప్రతిజ్ఞ కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం కార్యాలయము, కలెక్టర్ కార్యాలయం హన్మకొండలో జిల్లా కలెక్టర్ గారితో సంతకాల సేకరణ, ఉద్యోగస్తులతో సంతకాల సేకరణ చేశాము. అంటే అవినీతి అనేది అంతమొందించాలంటే ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, ప్రజలు భాగస్వాములు అయితేనే ఈ అవినీతి అనేది అంతమొందిస్తుంది. ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని, ఇందులో అవినీతి అధికారులు ఉంటే మేము వాళ్ళకి, ఎవరైతే ఏసీబీకి పట్టిస్తే వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తున్నాము. అదే ఉత్తమ అధికారి అయితే వాళ్ళని వరంగల్లో ఘనంగా అశ్వరథం పైన, అదే గుర్రాల పైన ఊరేగింపు చేశాము. అదే ఇదే కలెక్టరేట్లో కానీ, రాష్ట్రంలో ఎక్కడన్నా కానీ జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ, లోక్సత్తా సంస్థ ఆధ్వర్యంలో ఇలాంటి కార్యక్రమాలు అవినీతి అంతం కోసము మేము నిరంతరము గత 20 సంవత్సరాల నుండి చేస్తూనే ఉన్నాము. ఇంకా అవినీతిని ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి. ప్రశ్నించినప్పుడే అవినీతి అనేది అంతమొందుతుంది. ఎవరైతే నాకైతే ప్రజల భాగస్వామ్యత్వం కూడా అవినీతి అనేది పెరిగిపోతుంది. నా పని తొందరగా అయిపోతుందని కొంత డబ్బులు చెల్లించి అధికారిని ఒత్తిడి తెచ్చేసి డబ్బులు ఇచ్చి తన పని తాను చేయించుకుంటున్నారు. కానీ సిటిజన్ చార్టర్ ప్రకారంగా ఎన్ని రోజులు చేయాలంటే ఏవైతే పౌరుడు ప్రతి ఒక్కరు ప్రశ్నిస్తే తప్పకుండా ప్రభుత్వ అధికారులు కూడా లంచాలు తీసుకోకుండా పనిచేసే అవకాశం ఉంటుంది. ఈ కొత్త సంవత్సరము కొత్త నినాదంతో ఈ అవినీతి వ్యతిరేక ప్రతిజ్ఞని జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ ప్రారంభించింది. ఇప్పటితో కాకుండా ఇక ముందు కూడా అనేక కార్యక్రమాలు అవినీతి వ్యతిరేకం పైన పోరాడుతూనే ఉంటుంది, ప్రశ్నిస్తూనే ఉంటుంది. ప్రజలు, ప్రభుత్వాలు, అధికారులు భాగస్వాములు అయ్యి ఇలాంటి కార్యక్రమాలని ప్రోత్సహించాలని మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అయిపోయిందా?
ఎందుకంటే నూకుతా నాగన్న.
సిగ్నేచర్ చేయండి సరే, చేయండి. ఇంకొకటి రాసాం కాదు,
ఇక్కడ వచ్చే సౌకర్యం లేవు.
ఇచ్చి తీసామన్నా అలా సిగ్నేచర్ చేసుకున్నా.
ప్రశాంత్ భాయ్, మీరు పెడతారా? మీరు కూడా ప్రశాంత్ భాయ్ పెట్టండి, మీరు కూడా పెట్టండి.
అన్న ఒకసారి మళ్ళీ ఒకటి, మళ్ళీ సిగ్నేచర్, మళ్ళీ ఒకటి, మళ్ళీ ఒకటి, మళ్ళీ ఒకటి.
దా, వెనకకు రా. అన్న, మీరు నెక్స్ట్
నెక్స్ట్ సిగ్నేచర్స్ అందరూ.
చే వద్దని ఎవరన్నా నేనేమన్నా వద్దంటానా? నేనేమన్నా వద్దంటానా నేను?
ఏ నేను తెలుగు సిగ్నేచర్ పెడతా.
Happy new year sir. Happy new year sir.
జ్వాల అవినీతి వ్యతిరేక స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో హనంకొండ జిల్లా collector ఉద్యోగస్తులందరూ కూడా అవినీతి వ్యతిరేక ప్రతిజ్ఞ చేపిస్తూ వాళ్ళతో సంతకాల సేకరణ చేస్తూ కూడా ఈ సంవత్సరం అంతా అధికారులంతా నిష్పక్షపాతంగా, నిజాయితీగా, అవినీతి లేకుండా పనిచేయాలని ఒక మెసేజ్ అయితే ఇస్తూ కార్యక్రమాన్ని వినూత్నంగా కొనసాగిస్తున్న పరిస్థితి.
Happy new year sir.
ప్రస్తుతం మనతో ఎంప్లాయీస్ ఉన్నారు. సో హన్మకొండ కలెక్టర్ సంబంధించిన ఎంప్లాయీస్ ఆ సంతకాల సేకరణ కొనసాగుతుంది. అవినీతికి వ్యతిరేకంగా పనిచేస్తామని ఏడంతా కూడా అవినీతికి పాల్పడమని ప్రోత్సహించాలని
ప్రశాంత్ భాయ్
ప్రశాంత్ దగ్గర విక్కీ దగ్గర.
ఒక ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ప్రభుత్వ అధికారులకు సంబంధించి
ప్రోగ్రామ్ అనేది అవినీతి వ్యతిరేక ప్రతిజ్ఞ. ప్రతి సంవత్సరం అనేది కొత్త సంవత్సరం వస్తుంటే అధికారులు, ప్రజలు, ప్రభుత్వాలు వేడుకలు అనేది ఘనంగా జరుపుకుంటున్నారు. కానీ అవినీతి పైన అంతమొందించాలని ప్రభుత్వాలు, అధికారులు, ప్రజలు ఆలోచించడం లేదు. అంటే ఇప్పుడు మనం ఈ 79వ క్యాలెండర్ మారుస్తున్నాం. అంటే స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పుడు 79వ క్యాలెండర్ అంటే అంకెలు సంఖ్యలు మాత్రమే మారుతున్నాయి కానీ అభివృద్ధి అనేది మారడం లేదు. అవినీతి అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. కాబట్టి అధికారులలో, ప్రభుత్వాలలో, ప్రజలలో అవగాహన అంటే ఉన్నా కూడా ఎక్కువ సంఖ్యలో అవినీతిని అంతమొందించాలని ఎక్కువ పట్టించుకోవడం లేదు ప్రభుత్వాలు, అధికారులు, ప్రజలు. ప్రజలు, అధికారులు, ప్రభుత్వాలు భాగస్వాములయ్యి ఈ అవినీతిని అంతమొందిస్తేనే భారతదేశం బాగుపడుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది. అవినీతి అనేది చాప కింద నీళ్ళు లేక పారిపోతూనే ఉంటుంది. అది అధికారులు ఎప్పుడైనా ఆన్లైన్ వ్యవస్థ అనేది ఇప్పుడు వచ్చింది, కానీ ఆఫ్లైన్లోనే పనులు జరుగుతున్నాయి. లంచాలు ఇవన్నీ ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో పనులు జరగడం లేదు. లంచాలు ఇస్తేనే పనులు జరుగుతున్నవి. అది ఉద్యోగస్తులు కానీ రైతు కానీ. ఒకప్పుడు మా నాన్న బర్త్ సర్టిఫికేట్ తీసుకుంటే నేను మా నాన్నకు డెత్ సర్టిఫికేట్ డబ్బులు ఇచ్చి లంచం ఇచ్చి తీసుకోవాల్సిన పరిస్థితి ఈ భారతదేశంలో ఏర్పడింది. ఇప్పటికే అవినీతి అనేది రోజు రోజు ఈ పెరిగిపోతున్న అవినీతిని అంతమొందించేందుకు ప్రజలు, ప్రభుత్వాలు, అధికారులు భాగస్వాములు కావాలని ఈ అవినీతి వ్యతిరేక ప్రతిజ్ఞని హన్మకొండ కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారితో ఘనంగా ఈరోజు ప్రారంభించారు.
అన్న లైవ్ పెట్టేవి.
ఇది మొత్తానికైతే ఆ జిల్లా కలెక్టరేట్ దాదాపుగా వందల సంఖ్యలో ఉన్న ప్రభుత్వ అధికారులు ఉన్నారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అవినీతి వ్యతిరేక ప్రతిజ్ఞ చేయించారు. సో అవినీతి పాల్పడొద్దు, ప్రోత్సహించొద్దు, సహించొద్దు అనేటువంటి ఒక థీమ్తో ఈ రోజున ఈ జ్వాల అవినీతి వ్యతిరేక స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడు ప్రశాంత్ ఆధ్వర్యం లోపల జిల్లా కలెక్టర్ ఘనంగా ప్రారంభించారు. ఉద్యోగులు ఈ యొక్క ప్రతిజ్ఞ సందర్భంగా అందరూ సంతకాలు సేకరిస్తూ ఈ సంవత్సరం అంతా ప్రజల కోసం పనిచేస్తాము, అవినీతి పాల్పడకుండా పనిచేస్తామని కూడా కొత్త సంవత్సరం రోజున ఈ ప్రతిజ్ఞ చేస్తూ కూడా ఈ యొక్క ఉద్యోగస్తులంతా కూడా చెప్తున్న పరిస్థితి. దీంతో దేశం బాగుపడుతుంది, అవినీతి అంతానికి ఇది ఒక తొలిమెట్టు అంటూ కూడా జ్వాల స్వచ్ఛ సంస్థ అవినీతి నిర్వాహకులు మొత్తానికి నూతన సంవత్సరం
మేము ఫస్ట్
ప్లాంట్ అని.
ఇవాళ నూతన సంవత్సరం సందర్భంగా అవినీతి వ్యతిరేక సంస్థ జ్వాల
నేను ఇయ్యనా, నువ్వు ఇస్తావా? క్లోజ్. ఇక నువ్వు ఇవ్వాల్సిందే.
మొదటి సేపటి క్రితమే హనుమకొండ కలెక్టర్ స్నేహ శబరీష్ చేశారు.
వెంటనే ఆన్సర్ చెప్తా.
మొదటి సంతకాన్ని చేసి ఆమె కలెక్టర్ మొదటి సంతకాన్ని చేసి ఈ ఉద్యమానికి ఆమె శ్రీకారం చుట్టారు. ఇక్కడ కలెక్టరేట్ లో ఉండేటువంటి ఉద్యోగులంతా కూడా వరుసగా సంతకాలు చేస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తా ఉన్నాయి.
బర్త్డే యూత్ ఆర్గనైజేషన్ వచ్చేసి.
మొత్తం మేము ఎవరం కూడా ఈ ఏడాది మొత్తంలో కూడా లంచం తీసుకోబోము అంటూ ప్రతిజ్ఞ చేస్తున్నారు. దానికి అవినీతి వ్యతిరేక సంస్థ జ్వాల ఒక ఉద్యమాన్ని తీసుకొస్తుంది. మనం చూస్తున్నాం ఉద్యోగులంతా కూడా ఇక్కడ సంతకాలు చేస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. మొత్తం మేము ఎవరం కూడా అవినీతికి పాల్పడము, అవినీతిని ప్రోత్సహించము, అవినీతిని సహించము అనేటువంటి ఒక ప్రతిజ్ఞ చేస్తున్నటువంటి దృశ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి.
అన్న ఫ్లవర్స్ పెడుతున్నారు.
ఉద్యోగులంతా కూడా చేస్తున్నారు. కలెక్టర్ మొదటి సంతకం చేసి ఉద్యమానికి నాంది పలికారు. ఈ అవినీతి వ్యతిరేక సంస్థ జ్వాల అధ్యక్షులు ఉన్నారు శంకర్ ప్రశాంత్, వారితో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏంటండి, మీరు చాలా కార్యక్రమాలు నిర్వహించారు గతంలో కూడా, ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు, ఏంటి ఉద్దేశం?
కొత్త సంవత్సరం అనేది ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. ఇప్పుడు భారతదేశ స్వతంత్రం వచ్చేసి 78 ఏళ్ళు అవుతుంది. 79వ క్యాలెండర్ని భారతదేశం మొత్తంలో ఉన్న పబ్లిక్ అంతా మార్చేస్తున్నారు. క్యాలెండర్ మారుతుంది కానీ భవిష్యత్తు మారలేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ అభివృద్ధి మారలేదు. అవినీతి అనేది అంతమొందిస్తుంది. అంతమొందించే నాయకులు కానీ అధికారులు కానీ దేశంలో ఒక 1 to 2% మాత్రమే ఉన్నారు. 79% భారతదేశంలో ఉన్న అవినీతి అనేది ఎక్కువ శాతంలో ఉంది. ఈ అవినీతి అనేది అంతమొందించాలంటే ప్రభుత్వాలు, ప్రజలు, అధికారులు ఆ సమన్వయంతోనే ఉంటేనే ఈ అవినీతి అనేది అంతమొందిస్తుంది. ప్రభుత్వ అధికారులు ప్రజల యొక్క సేవకులు, కానీ మనము ఏదో ఒక పన్ను రూపంలో చెల్లిస్తేనే ప్రభుత్వం నడుస్తుంది, అధికారులకు జీతం ఇవ్వగలుగుతున్నారు. కానీ ఆన్లైన్ వ్యవస్థ భారతదేశంలో మొత్తం ఉంది. ఏ అప్లికేషన్ చేసినా ఆన్లైన్ వ్యవస్థ ఉంది, కానీ ఆఫ్లైన్లో పనులు జరుగుతున్నాయి. దేశం మొత్తం అదే ఆఫ్లైన్లో అంటే లంచాలు మాత్రము ఆన్లైన్లో జరుగుతున్నాయి, ఆఫ్లైన్లో మాత్రం పనులు జరుగుతున్నాయి. అంటే లంచాల వ్యవస్థ, అవినీతి అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈ పెరిగిపోతున్న అవినీతిని అంతమొందించాలంటే ప్రభుత్వాలు, అధికారులు, ప్రజలు భాగస్వాములు కావాలి. కాబట్టి ఈ అవినీతి వ్యతిరేక ప్రతిజ్ఞ అనేది వరంగల్ హనుమకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ గారితో ఘనంగా ఈరోజు ప్రారంభించాము. కొత్త సంవత్సరం కొత్త నినాదంతో ఈ ప్రతిజ్ఞ కార్యక్రమం ప్రారంభించాము. ఇలాంటి అనేక కార్యక్రమాలు జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ గత 20 సంవత్సరాలు చేస్తుంది, ఇక ముందు కూడా చేస్తుంది. అవినీతి అంతమొందించే వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతూనే ఉంటాయి.
మీరేం చెప్తారండి? అవినీతి మరికొంతమంది ప్రతినిధులు ఉన్నారు ఈ సంస్థకు సంబంధించి, మీరేం చెప్తారు?
అవినీతి అనేటువంటిది అభివృద్ధిని కబలేస్తున్నది. ఏ కార్యాలయానికి వెళ్ళినా కూడా లంచం లేనిదే, పైసలు ఇవ్వదే పని జరిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి లోక్సత్తా ఉద్యమ సంస్థ, జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ గత కొన్ని సంవత్సరాల నుంచి అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తున్నది. ఈ 2026 జనవరి 1 నుంచి మరి ప్రభుత్వ అధికారులు మార్పులు వచ్చి మరి ఇప్పటికే మన గత సంవత్సరం చూస్తే రోజుకు ఒక్కరు ఇద్దరు చొప్పున మరి పెద్ద పెద్ద ఆఫీసర్స్ అవినీతికి అక్రమాలకు పాల్పడి మరి జైలుకు వెళ్ళడం కూడా జరుగుతుంది. ఎవరైతే అధికారులు ఏసీబీకి ట్రాప్ అవుతారో వారిని కంప్లీట్ సర్వీస్ నుంచి రిమూవల్ చేయాలి. వారికి మరి తిరిగి పోస్టింగ్ ఇవ్వడం వల్ల మళ్ళీ అవినీతి అనేటువంటిది పెట్టిపోతుంది. కాబట్టి అందరం కూడా మరి ప్రతి ఒక్కరూ అవినీతి వ్యతిరేకంగా మరి భాగస్వాములు కావాలని, ఈ మనం అవినీతి లేనటువంటి సమాజాన్ని ఏర్పాటు చేయాలనేటువంటిది కోరుకుందాం. Thank you.
ఈ అవినీతి వ్యతిరేక సంస్థ జ్వాల నిర్వహించినటువంటి కార్యక్రమానికి అయితే భారీ స్థాయిలో ఉద్యోగులంతా కూడా కార్యాలయం లోపలికి వెళ్ళి ఇక్కడ సంతకం చేసి ప్రతిజ్ఞ తీసుకుని లోపలికి పోతున్నారు. ఇదంతా ఈ ఉద్యమం అంతా ఈ ఏడాది అంతా కొనసాగుతుందని జ్వాల అవినీతి వ్యతిరేక సంస్థ ప్రతినిధులు అయితే చెప్తున్నారు. మరి ఎంప్లాయీస్ సంతకాలు చేస్తున్నారు. ఈ ఉద్యమం ఏ మేరకు ఫలిస్తుందో చూడాలి. జగదీష్తో నవీన్, మీడియా ఆంధ్రజ్యోతి, హన్మకొండ.